మీరు ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలనుకుంటే మొట్టమొదట నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆల్ట్రిస్టిక్ పర్సనాలిటీ నేర్చుకోవాలండి. పరోపకారం. ఎదురోళ్ళకి మంచి జరగాలి, నాకు మాత్రం మంచి జరగాలి కాదు, ఉయ్ అనే భావం కావాలి, ఉయ్ అనే భావం కావాలి. ఒక చిన్న కథ చెప్తాను. మీరు ఎవరైతే పిల్లలందరికీ చూపించి, మీరు ఎవరైతే ముందు వస్తారో, పరిగెత్తుకుని వస్తారో, ఆ వచ్చిన వాళ్ళకి చాక్లెట్లు, స్వీట్స్ ఇవన్నీ అని చెప్పేసి ఒక ఆయన చెప్పాడండి. పిల్లలు చాలామంది ఉన్నారు. వాళ్ళందరిలో ఎవరో ఒకరు ముందు వచ్చేస్తే ఒకరికి వచ్చేస్తాయి. కానీ ఈ పిల్లలందరూ ఒకేసారి మెల్లిగా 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 వెళ్ళి అందరూ ఒకేసారి వెళ్ళి ఆ పెద్ద ఆయన అడిగారు, బాబు మీలో ఎవరో ఒకరు వస్తే ఇవన్నీ వాళ్ళకి వెళ్తాయి కదా, ఒకరు వస్తే మిగతా వాళ్ళందరూ బాధపడుతుంటారు కదండి, అదెలా వీలవుతుంది? ఒకరు ఆనందంగా ఉండి మిగతా వాళ్ళు బాధపడ్డం కదా, అందరూ ఆనందంగా ఉండాలి. ఒక్కరి కోసం అందరు నిలిచి అందరి కోసం అందరు నిలవాలి. దది ఉయ్ అనే ఫీల్ అని. I I I అంటే నువ్వు ఒక్కడో మిగులుతావు. ఐ అంటే చూడండి క్యాపిటల్ I, ego, నువ్వు ఒక్కడో మిగులుతావు. ఇది తీసుకొచ్చి ఎలా పెడితే ఉయ్యి అయిందండి. ఇల్నెస్ అనేది జబ్బు. ఐ తీసేసి ఉవి పెట్టండి, వెల్నెస్ అవుతుంది. చూసుకోండి ఒకసారి పేపర్ మీద రాసుకోండి. ఇల్నెస్ అంటే జబ్బు, ఐ తీసేసి ఐ బదులు వి పెడితే వెల్నెస్ అయింది. నువ్వు ఒక్కడ బాగుంటే పక్క వాళ్ళు ఏడుతూ కూర్చుంటే నువ్వేమో ఆరోగ్యంగా ఉండవు. నీతో పాటు అందరూ ఆరోగ్యంగా ఉండాలి, నీతో పాటు అందరూ సంతోషంగా ఉండాలి, నీతో పాటు అందరూ హ్యాపీగా ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు, వసుదైక కుటుంబం మనది. Altruism అంటే మనం హిందూ సామెతల్లో ఆర్ సేయింగ్లో పరోపకారాయ పుణ్యాయ పరపీడనాయ పాపాయ అని ఏదో దేవుడి భక్తితో కారణంగా మరొకటి కారణంగా ఏ కారణంగా సరే ఎదురాళ్ళకి హెల్ప్ చేయమని చెప్పి సూచిస్తుంటుందండి. సైకాలజీలో ఈ పరోపకార గుణాన్ని ఏమంటారంటే Altruism అంటారు. మీ దగ్గర అంత డబ్బు ఇచ్చామని కాదండి, ఒక చిన్న మాట కావచ్చు, చిన్న హెల్ప్ కావచ్చు, చిన్న సహాయం కావచ్చు. ఎంత వీలైతే సొంత లాభము కొంత మానుకొని పొరుగువాడికి సేవ చేయవే. ఇది ఇంపార్టెంట్. గురజాడ గారు చెప్పింది, సొంత లాభం కొంత మానుకి పొరుగువాడికి సేవ చేయవే. ఆ మెంటాలిటీ ఉన్న వాళ్ళు నిరంతరం హ్యాపీగా ఉంటారు. తీసుకునేవాడి కంటే ఇచ్చేవాడు చాలా హ్యాపీగా ఉంటాడండి, చాలా హ్యాపీగా ఉంటాడు. ఆ హ్యాపీనెస్ మీరు సొంతం కావాలి. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని, డాక్టర్ క్రాంత్ గారు అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Bye, all the best.